హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ సెవెంటీ ఫైవ్. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అవేమీ తెలియని హారిక తాళి కట్టిన భర్తతో కలిసి కొత్త జీవితం ప్రారంభించడానికి అత్తవారింటికి ప్రయాణం మొదలుపెట్టింది. జానకి, రఘురాం, మిగిలిన బంధువులు అందరూ ఎక్కిన కార్స్ అన్నీ స్పీడ్గా వెళ్ళిపోయాయి. జానకి గారు డ్రైవర్కి విహాన్ వాళ్ళని ఆలస్యంగా చిన్నగా తీసుకురమ్మని చెప్పడంతో డ్రైవర్ నిదానంగా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఈ మధ్యకాలంలో విహాన్ తన పెళ్లి విషయంలో చాలా అసహనంగా, ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ నిద్రకి దూరం అవడంతో ఇప్పుడు ఆ పెళ్లి ఘట్టం ఏదో పూర్తయిపోయి తిరిగి తన ఇంటికి వెళ్తుండడంతో రిలీఫ్గా అనిపించిందో ఏమో కానీ కళ్ళు మూసుకుని మెల్లిగా నిద్రలోకి జారుకుంటాడు. హారిక మాత్రం తన కొత్త జీవితం ఆ పట్నంలో ఎలా కొనసాగుతుందో అని ఒకవైపు, తను లేకుండా తన కన్నవాళ్ళు ఎలా ఉంటారో అని మరొకవైపు ఆలోచనలతో కొట్టుమిట్టాడుతూ విండోలో నుండి బయటకు చూస్తూ ఉండిపోతుంది. కాసేపు అలానే ఆలోచనల్లో మునిగిపోయి వెంటనే ఏదో గుర్తొచ్చినట్టుగా తన ఆలోచనకి బ్రేక్ చెప్పేసి, ఈయనేంటి ఇంత కామ్గా ఉన్నాడు, అసలు ఒక మాట కూడా మాట్లాడలేదు, కారులో ఒక మనిషి ఉన్నాడా లేదా అన్నంత నిశ్శబ్దంగా ఉంది, ఏం చేస్తున్నాడబ్బా ఇంత నిశ్శబ్దంగా అని తల తిప్పి విహాన్ వైపు చూస్తుంది. సరిగ్గా హారిక తల తిప్పి విహాన్ వైపు చూడడం, నిద్రలోకి పూర్తిగా జారుకున్న విహాన్ నిద్రమత్తులో తన తలని జార్చి హారిక భుజం మీద పెట్టడం ఒకేసారి జరిగిపోతాయి. ఊహించని ఆ చర్యకి హారిక ఉలిక్కి పడుతుంది. వెంటనే అక్కడ ఏం జరిగిందో అర్థం చేసుకుని తన భుజం మీద ఉన్న విహాన్ తలని జారిపోకుండా ఒక చేత్తో సరిగా పట్టుకుని, అయ్యో బావ బాగా అలసిపోయి నిద్రపోతున్నట్టు ఉన్నాడుగా, ఈ కారు కుదుపులకి నిద్రలేస్తాడో ఏమో, పాపం ఈ డ్రైవర్ బాబాయ్ చిన్నగానే వెళ్తున్నాడనుకో, అయినా రోడ్లు సరిగ్గా ఉన్నట్టు లేవు, అన్నీ కుదుపులే ఉన్నాయి, పాపం ఈ మధ్య బావకి సరైన నిద్ర లేనట్టుగా ఉంది, అందుకే ఇంత గాఢ నిద్రలో ఉన్నాడు అనుకుంటుంది. ఆమె అలా అనుకుంటూ ఉండగానే విహాన్ తన తలని మెల్లిగా ఆమె భుజం మీద నుండి ఆమె మెడవంపుల్లోకి తీసుకువస్తాడు. దెబ్బకి హారిక ఉలిక్కిపడి కళ్ళని పెద్దవి చేసి అతని వంకే చూస్తుంటుంది. విహాన్ మాత్రం అసలు బాహ్య ప్రపంచానికి తనకి ఏమాత్రం సంబంధం లేనట్టుగా హారిక హాయిగా హారిక మెడవంపున సెటిల్ అయ్యి గాఢ నిద్రలో ఉంటాడు. విహాన్ వంక చూసిన హారిక, బాబోయ్ బావ ఏంటి ఇంత దగ్గరగా వచ్చేస్తున్నాడు, బావ మరీ ఇంత దగ్గరగా ఉంటే నాకు ఏదోలా ఉందే, బావ ఊపిరి వెచ్చగా మెడవంపున చెవులకి తగులుతుంటే ఒళ్ళంతా వేడిసెగలు వచ్చేస్తున్నాయి, బావ ఇంకాసేపు ఇలానే పడుకుని తన వెచ్చని ఊపిరి శ్వాసలు నా మేనికి తగిలిస్తూ ఉంటే నాకు ఊపిరి కూడా అందేలా లేదు, ఇప్పుడేం చేయాలి నేను, బావని అటు పక్కకి పడుకోబెడదామంటే పాపం బావ నిద్రకి భంగం కలుగుతుంది ఏమో.
అసలే బాగా అలిసిపోయి మత్తుగా నిద్రపోతున్నట్టుగా కనిపిస్తున్నాడు. ఇంత అమాయకంగా ముద్దుగా నిద్రపోతున్న బావని కదిలించి తన నిద్రని చెడగొట్టలేను. అలా అని బావని ఇలానే వదిలేస్తే నాకు శ్వాస అందేలా లేదు. అయ్యో దేవుడా, ఏం చెయ్యాలి ఇప్పుడు నేను? బావ ఊపిరి ఏంటి మరీ ఇంత వెచ్చగా తగులుతుంది? బావ ఊపిరి నాకు తగులుతుంటే ఒళ్ళంతా వణుకు వస్తుంది అని తనలో తను అనుకుంటూ చిన్నగా విహాన్ తలని ఒక చేత్తో పట్టుకుని ఆమె మెడ మీద నుండి భుజం మీదకి జరపాలి అని చూస్తుంటుంది. కానీ విహాన్ తన తలని అక్కడ నుండి భుజం మీదకి జరగనివ్వడం లేదు. అంతకంతకు అతని తలని ఆమె మెడవంపులో దూర్చేస్తూ ఒక చేతిని ఆమె చుట్టూ వేసి ఏదో పిల్లోని కదా పట్టుకున్నట్టు గట్టిగా హత్తుకుని పడుకుంటాడు. విహాన్ చేష్టలకి హారిక గుండె వేగంగా కొట్టుకోసాగింది. బాబోయ్, బావ ఏంటి ఇలా చేస్తున్నాడు? ఇదేమైనా తన బెడ్రూమ్ అనుకుంటున్నాడా? ఇంత ఆరాంగా పడుకుంటున్నాడు. నన్నేదో దిండులా ఇంత గట్టిగా నలిపేస్తున్నాడు. ఇప్పుడు మమ్మల్ని ఇలా డ్రైవర్ బాబాయ్ కనుక చూస్తే ఎంత చండాలంగా ఉంటుంది. అయ్యో, అలా మాత్రం జరగకూడదు స్వామి. డ్రైవర్ బాబాయ్ మాత్రం వెనక్కి తిరిగి మమ్మల్ని ఇలా చూడకుండా చూడు స్వామి ప్లీజ్ అని మనసులోనే అన్ని దేవుళ్ళకి మొక్కేస్తుంది హారిక. పాపం హారికకి తెలియనిది ఏంటంటే అప్పటికే డ్రైవర్ ఫ్రంట్ మిర్రర్ నుండి వాళ్ళని అలా చూసేసి ముసిముసిగా నవ్వుకొని తను వాళ్ళని చూసింది హారికకి తెలియకూడదు అన్నట్టుగా తల అసలు వెనక్కి తిప్పకుండా సైలెంట్గా రోడ్డు వైపే చూస్తూ డ్రైవింగ్ మీద శ్రద్ధ పెడతాడు. హారిక చాలాసేపటి నుండి విహాన్ తలని జరపాలని ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. అలా చాలాసేపు కష్టపడి విహాన్ తలని మెడ మీద నుండి పక్కకు జరుపుతుండగా సడన్గా కార్కి ఏదో అడ్డం వచ్చిందని డ్రైవర్ చిన్నగా బ్రేక్ వేయడంతో ఆమె మెడ మీద ఉన్న అతని తల కాస్త డ్రైవర్ వేసిన బ్రేక్కి ఆమె ఎద మీదకి చేరుకుంటుంది. అంతే, దెబ్బకి హారిక గొంతు మూగబోయింది. గొంతులో తడారిపోయింది. ఆమె తనువంతా అతని స్పర్శకి పులకరించిపోతుంది. విహాన్ మాత్రం అస్సలు స్పృహలో లేనట్టుగా ఆమె ఎద మీద ఉన్న తన తలని ఆమె పరువాలకి అదిమి చిన్నగా రుద్దుతూ ఇంకో చేత్తో నడుమును చుట్టేసి నిద్రపోతుంటాడు. మొట్టమొదటిసారి ఒక మగవాడు తనకి అంత దగ్గరగా రావడం, మగవాని ఊపిరి స్పర్శకే ఉక్కిరి బిక్కిరి అయిపోతున్న హారిక విహాన్ అతని తలని తన ఎద మీద పెట్టడంతో అతని ఊపిరి స్పర్శ నేరుగా ఆమె గుండెల మీద తగులుతుంది. దెబ్బకి హారిక ఒళ్ళంతా బిగుసుకుపోతుంది. ఆమె ఒంట్లో చలనం ఆగిపోతున్నట్టుగా అనిపిస్తుంది. అతని ఊపిరి ఆమె ఎదకి తగిలి గిలిగింతలు పుడుతున్నాయి. కానీ ఎక్కడ కదిలితే అతనికి ఇబ్బంది కలుగుతుందో ఏమో అని హారిక కొంచెం కూడా కదలకుండా నీలుక్కొని అలానే ఉండిపోతుంది. విహాన్ మాత్రం అంతకంతకు అతని తలని ఎద మీద నుండి మెల్లిగా కిందకి జారి ఆమె వడిలో చేరిపోయి ఆమె కడుపులో మొహాన్ని దాచుకుని రెండు చేతులతో ఆమెను చుట్టేసి పడుకుండిపోతాడు. విహాన్ తల ఎప్పుడు అయితే ఆమె ఎద మీద నుండి కిందకి జారిందో అప్పుడు హారికకి కాస్త ఊపిరి అందినట్టుగా అనిపిస్తుంది. ఆమె గుండెల నిండా ఊపిరి పీల్చుకునే లోపే అతని తల మళ్ళీ తన ఒడిలోకి చేరడం, అతని చేతులు తన చుట్టేయడంతో మళ్ళీ శ్వాస ఆడనట్టు ఎగశ్వాస పీలుస్తూ, బాబోయ్ ఏంటిది, బావకి మరీ ఇంత గాఢ నిద్ర ఎందుకు పడుతుందో కానీ నన్ను మాత్రం ఉక్కిరి బిక్కిరి చేసి చంపుతున్నాడు. ముందు భుజం, తరువాత మెడ, ఆ తరువాత ఎద, ఇప్పుడేమో ఏకంగా వడిలో సెటిల్ అయిపోయాడు. బావ స్పృహలోనే ఉండి కావాలని ఇలా చేస్తున్నాడా అని అనుకుందామంటే ఊహు, బావ తీసుకునే ఊపిరి శ్వాసని బట్టి బావ గాఢ నిద్రలో ఉన్నట్టు స్పష్టంగా తెలుస్తుంది. బావ నిద్రపోతే మరి ఇలా ప్రవర్తిస్తాడా? చుట్టూ ఏం జరుగుతుందో, నిద్రలో తను ఏం చేస్తున్నాడో కూడా తెలియనంత గాఢంగా నిద్రపోతాడా? ఇప్పుడేం చెయ్యాలి నేను? డ్రైవర్ బాబాయ్ చూస్తాడా ఏమో. పాపం బాబాయ్ ఏమో కార్ ఎక్కినప్పటి నుండి రోడ్ వైపే చూస్తూ కార్ పోనిస్తున్నాడు. ఈ డ్రైవర్ బాబాయ్కి కార్ నడిపేటప్పుడు కారులో ఉండే వాళ్ళని పట్టించుకోవడం అలవాటు లేనట్టుంది. ఇది ఒకందుకు మంచిదే కానీ బావ ఇలా నా కడుపులో మొహాన్ని రుద్దేసి తన చేతులతో నా నడుమును చుట్టేస్తుంటే నాకే ఏదేదో అయిపోతుంది. ఎందుకు బావ చెయ్యి, బావ తీసుకునే ఊపిరి, బావ చిరుస్పర్శ ఏం తగిలినా నా శరీరంలో ఇన్ని మార్పులు? మునుపెన్నడూ ఇలాంటి భావనలు నాలో కలగలేదే. బావ నిద్రలేచేలోపు నా గుండె కొట్టుకునే వేగానికి నేను పోయేలా ఉన్నా అనుకుంటూ విహాన్ వంకే చూస్తూ హారిక కూడా మెల్లిగా నిద్రలోకి జారుకుంటుంది. అంత దగ్గరగా ఉన్న వాళ్ళిద్దరినీ చూసి డ్రైవర్ పెదవుల మీద చిరునవ్వు వచ్చిపోతుంది. ఇద్దరూ నిద్రపోతున్నారు అని ఇంకాస్త చిన్నగా డ్రైవ్ చేస్తుంటాడు డ్రైవర్. ఇంకొన్ని నిమిషాల్లో హైదరాబాద్ రీచ్ అవుతామనగా డ్రైవర్ వేసిన సడన్ బ్రేక్కి తన నిద్ర డిస్టర్బ్ అయిన విహాన్ మెల్లిగా కళ్ళు తెరిచి చూస్తాడు. అతని కళ్ళ ముందర ఏవో కనిపిస్తాయి అనుకుంటే అందుకు పూర్తి విరుద్ధంగా నున్నని హారిక ఉదర భాగం కనిపించడంతో బాబోయ్ ఏంటిది, నేను ఎక్కడ పడుకుని ఉన్నాను అంటూ గబుక్కున ఆమె వడిలో నుండి పైకి లేచి సరిగా కూర్చుంటాడు. పైకి లేచి కూర్చున్న విహాన్కి తను ఇప్పటి వరకు హారిక వడిలో పడుకున్నాను అన్న విషయం గుర్తొచ్చి what happen to me, నేనేంటి ఈ అమ్మాయి వడిలో పడుకోవడమేంటి, నేను మరీ ఇంత డీప్ స్లీప్లోకి వెళ్ళానా, ఎక్కడ పడుకుంటున్నానో ఏం చేస్తున్నానో కూడా తెలియనంతగా అనుకుంటూ నేను ఈ అమ్మాయి వడిలో పడుకుంటే ఈ అమ్మాయి ఏం చేస్తుంది, నన్ను లేపకుండా అలానే ఉండిపోయింది అనుకుంటూ పరాగ్గా హారిక వైపు చూస్తాడు విహాన్. మొదటిసారి హారికాని చూసిన విహాన్ ఫీలింగ్ ఏంటో రేపు తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.